ఏమండి, కూటమి ప్రభుత్వం వచ్చి పది మాసాలు అయింది. ఇంకొక మేబీ ఒక వన్ ఇయర్లో వన్ ఇయర్ లోపే అనుకుంటారు లోకల్ బాడీస్ వచ్చేస్తాయి. సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు. మరి ప్రస్తుతానికి ముందు మొన్న నీటి సంఘాలు అయినాయి, నామినేషన్ ఇచ్చేశారు. ఇప్పుడు సొసైటీలు, మార్కెట్ కమిటీలు, ఇంకన్నీ లోకల్ ఎన్నికల జాతర కంటిన్యూ అవుతూ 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 ఉంటాయి. అయితే ఏపీలో చాలా చోట్ల లోకల్ బాడీస్ అంటే మరి కూటమి ఉంది కదా, టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షంగా ఉన్న సమయంలో ఈ స్థానిక ఎన్నికలు ఏ పార్టీకి ఎక్కువ మొగ్గు చూపుతాయి, ఓటర్లు ఏ పార్టీకి మొగ్గు చూపుతారు అని అంటే టక్కన సమాధానం ఏమైనా వస్తుందంటే అధికార పార్టీ ఏదైతే ఉందో అదే చూపేస్తారంటారు. కరెక్టే, అధికారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకే లోకల్ బాడీస్లో ఎంపీపీలు అవ్వచ్చు, జడ్పీటీసీలు అవ్వచ్చు, ఇవన్నీ అధికారంలో ఉన్న వాళ్ళకే ఎక్కువ స్థానాలు వెళ్తాయి. అయితే ఈ అధికారంలో మన మూడు పార్టీలు ఉన్నాయి కదా, ఈ మూడు పార్టీలు ఎవరికి ఎక్కువ వెళ్తాయి అనేది ఒక్కసారి ఆలోచన చేస్తే నా అంచనా, ఏదో పార్షియాలిటీ కోసం ఇంకోటి ఇంకోటి నేను చెప్పట్లేదు, మెప్పు కోసం గట్రా నేను చెప్పట్లేదు, కానీ నా అంచనా ఈసారి లోకల్ బాడీస్ జనసేన పట్టుకోదు. మీరు చూడండి, ఉత్తరాంధ్రలో ఎక్కువగా చూడండి, రాయలసీమలో కూడా చూడండి, ఎక్కువ ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు జనసేన పట్టుపోతారు. అందులోనూ కూడా సామాజిక వర్గాలుగా చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎక్కువగా జనసేన కోట్ చేస్తారు. రిజర్వేషన్ అయిన ప్రతి చోట కూడా జనసేన ఎంపీపీ ఉంటాడు, జనసేన ఎంపీటీసీ ఉంటాడు, జనసేన సర్పంచ్ ఉంటాడు. దానికి కారణం చెప్పనా, వైసీపీ ఓటు బ్యాంకు ఆటోమేటిక్గా జనసేనకు ట్రాన్స్ఫర్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఏదైతే ఉందో, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీస్ వీళ్ళందరూ కూడా జనసేనకు వచ్చారు. జనసేనని మెచ్చుకుంటున్నారు, pawan kalyan అభిమానిస్తున్నారు. చూడండి, దానికి ఉదాహరణ కూడా మీకు చెప్తాను నేను. pawan kalyan గారు అటవీ ప్రాంతంలో పర్యటించినప్పుడు మరి అతనికి బ్రహ్మరథం పట్టారు జనం. ఊరికే pawan kalyan గారు కూడా జనం నాకు బ్రహ్మరథం పడుతున్నారు కదని దండలు ఏం చేసుకుని తప్పడం కూడా రాలేదు. వాళ్ళకి కావలసిన అవసరాలు తీర్చాడు ఆయన. వాళ్ళకి రోడ్లు వేసాడు, మంచినీళ్ళు ఇచ్చాడు, కరెంట్ వేయించాడు, హాస్పిటల్స్ కట్టిస్తున్నాడు, ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాడు.
సో ఆ విధంగా ట్రైబల్స్ ఎస్టీస్ నుంచి ఆయనకి మద్దతు వచ్చేసింది. సో రేపొద్దున్న నేను చెప్తున్నా ఖచ్చితంగా లోకల్ బాడీస్లో ఏదైతే మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఉన్నాయి కదా, ఈ అటవీ సంబంధించినటువంటి ఏ ఏ అయితే గ్రామాలు ఉన్నాయో జిల్లాలన్నీ కూడా జనసేనకి ఓటు చేస్తారు. ఇంకోటి అండి, పల్లె పండగ. పల్లె పండగ పేరు చెప్తే మరి ఎక్కడ చూసినా ఎస్సీ పేటలో బ్రహ్మాండమైన సీసీ రోడ్స్ పడ్డాయి, బీసీ పేటలో కూడా సీసీ రోడ్స్ పడ్డాయి, డ్రైన్స్ పడ్డాయి, శానిటేషన్ బాగుంది. మరి ఇదంతా pawan kalyan గారు కదా. సో వాళ్ళు కూడా జనసేన వైపు మొగ్గు చూపుతున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే జనసేనకి బలం పెరిగిపోయింది ఈ ఓటింగ్ వల్ల, ఎస్సీ బీసీ మైనార్టీస్ ఓటింగ్ వల్ల బలం బాగా పెరిగిపోయింది, స్ట్రాంగ్ అయిపోయింది పార్టీ. ఈ సత్తా అంటే మొన్న ఆల్రెడీ సత్తా చూపెట్టింది, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటింగ్ మనం చూపెట్టింది. ఈ లోకల్ బాడీలో ఇంకా చూపిస్తారు, సత్తా చూపించేస్తారు. ఏదైతే ఈ కొత్తగా ఈ కలిసినటువంటి ఈ ఓటింగ్ ఉందంటే కొత్తగా కట్టడం కాదు, ఉన్న ఓట్లు ఇంకా పెరిగారు, ఇంకా బలం అయ్యారు. మరి ఈ ప్రభావం అంతా రేపు పొద్దున్న చూపిస్తారు. మరి భవిష్యత్తులో చాలామంది ఎంపీపీలు, జడ్పీటీసీలు, జడ్పీ చైర్మన్లు, ఎంపీటీసీలు, సర్పంచులు జన సైనికులే కనపడతారు, అందులో ఏ అనుమానం లేదు. Okay, thank you.